Hello guys, welcome back to our channel. ముందుగా 2 ఉల్లిపాయలు 2 పచ్చిమిరపకాయలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈరోజు మనం పీతల కర్రీ చేసుకోబోతున్నాం. పీతలు దీనికి మెయిన్గా కావాల్సింది petalu శుభ్రంగా వాష్ చేసుకొని చక్కగా కట్ చేసుకుని నేనైతే ఇలా పెట్టుకున్నాను. ఈ ఆరెంజ్ కలర్ది దాని లోపలిది పార్ట్ అన్నమాట. దీనికి కావాల్సింది మసాలా చూద్దాం. ఫస్ట్ వెల్లుల్లిపాయలు అండ్ అల్లం, చెక్క, లవంగాలు, ధనియాలు కావాలి. సో 2 వెల్లుల్లి చక్కగా పొట్టు తీయకుండానే నేను ఇలా విడివిడిగా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ మనకు కావాల్సింది పల్లీలు. పచ్చ పల్లీలే తీసుకుంటున్నాం, ఒక చిన్న గ్లాస్. ఫస్ట్ దీన్ని పౌడర్ చేసేసుకుంటున్నా, పచ్చి పల్లీలని వేయించకుండా. సో ఈ పౌడర్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. దాని తర్వాత ఏదైతే నేను తీసుకున్నానో అల్లం, వెల్లుల్లి అండ్ చెక్క, లవంగాలు అండ్ ధనియాలు, ఇవి చక్కగా నీళ్ళు పోసి మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఏదైతే తీసుకొని పెట్టుకున్నానో ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు వేగనివ్వాలి. దాంతోపాటు ఈ పచ్చిమిర్చి కూడా. దాని తర్వాత ఈ కొంచెం వేగిన తర్వాత ఏది ఫస్ట్ వేసానంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, పల్లీల పౌడర్ పచ్చిగా ఉన్నాయి కాబట్టి వేయించాలి. అది పచ్చివాసన పోయేదాకా ఇలా వేగుతూ ఉండాలి. వేయించిన తర్వాత ఈ పీతలు ఏదైతే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నామో ఈ పీతల్ని మనం దీంట్లో వేసేయాలి మెల్లగా. సో వేసేసిన తర్వాత కొంచెం ఇది పల్లీల పౌడర్ పచ్చివాసన పోయింది కదా, ఈ పీతలు వేసిన తర్వాత ఈ పీతలకి కొంచెం పట్టేలాగా మనం వేయించాలి కొంచెం. సో వేయించిన తర్వాత దాని తర్వాత తగినంత ఉప్పు వేయాలి. అండ్ నాకైతే ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే నాకు పడింది. దాని తర్వాత తగినంత కారం వేయాలి. నేనైతే 1.5 to 2 table spoon of కారం అయితే వేసి కొంచెం చక్కగా కలుపుతూ ఉన్నాయి ఈ మసాలాని కలిసేలాగా. అన్నట్టు మనం మసాలా వేయలేదు కదా, సో ఈ మసాలాని ఇప్పుడు వేద్దాం. ఈ పల్లీల పౌడర్ పచ్చివాసన పోయి ఈ చక్కగా ముక్కలన్నిటికీ పట్టేలాగా మనం ఉప్పు, కారం, పసుపు వేసేసి చక్కగా కలిసేలాగా కలిపేసి దాని తర్వాత మనం వెల్లుల్లి పేస్ట్, ఈ మసాలా ఏదైతే ధనియా పొడి వేసామో ఈ మసాలా ఇప్పుడు వేయాలి. ఇది కొంచెం దగ్గర పడింది చూడండి. ఇప్పుడు ఈ మసాలా వేసేసి నీళ్ళతో మెత్తగా రుబ్బుకున్నాం కదా, ఈ మసాలా కూడా చక్కగా ఈ ముక్కలకి పట్టేలాగా మనం కలుపుతూ ఉండాలి. సో కలపాలని చెప్పి కలుపుతూ ఉండకండి, కొంచెం విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మనం చక్కగా ఈ మసాలా కలిసి చూడండి, పక్క నుంచి సైడ్ నుంచి కొంచెం ఆయిల్ అనేది పైకి తెలుపుతుంది. ఆ స్టేజ్ వరకు మనం చక్కగా ఉడికిస్తే చాలు, ఎందుకంటే ముక్కలకి చక్కగా పట్టుకుంటాయి. దాని తర్వాత మిక్సీలో మనం మెత్తగా రుబ్బుకున్నాం కదా, ఇంకొంచెం ఉంటుంది కదా, ఓ మిక్సీలో ఆ వాటర్ జార్లో వాటర్ వేసేసి ఆ జార్లో వాటర్ మొత్తం దీంట్లో వేసేస్తే ఈ మసాలా మనకి వేస్ట్ అవ్వకుండా చక్కగా దీంట్లో సరిపడా ఒక 1.5 టీ గ్లాస్ వరకు వాటర్ వేసేసి చక్కగా మూత పెట్టేసి మనం కలిపేసి పక్కన పెట్టేయాలి. కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. అండ్ ఇది మనకి ఎలా ఉడికింది అనేది తెలియాలంటే మనకి వాటర్ అనేది ఇంకిపోయి చక్కగా గ్రేవీ లాగా ఫామ్ అయిపోయి పక్క నుంచి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. Thank you for watching this video.